అందరికీ శుభోదయం. ఇవాళ జూన్ ఇరవై ఒకటి అంతర్జాతీయ యోగా దినోత్సవం. ఇది యోగా యొక్క ప్రాముఖ్యతను తెలియజేయటం, ఆరోగ్యకరమైన జీవనశైలిని ప్రోత్సహించటం, శరీరం, మనస్సు, ఆత్మకు శాంతి మరియు సమతుల్యత తీసుకురావడమే లక్ష్యంగా జరుపుకుంటాము. ప్రజల ఆరోగ్యంపై దృష్టి పెడుతూ ఆరోగ్యవంతమైన జీవనశైలిని ప్రోత్సహించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు యోగాంధ్ర అనే ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రారంభించారు. యోగాంధ్ర అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆరోగ్య వైద్య శాఖ మరియు ఆయుష్ విభాగం కలిసి నిర్వహిస్తున్నటువంటి గొప్ప కార్యక్రమం. ఈ రోజు జరగనున్న పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించేందుకు ఇది ఒక ముందస్తు ఉద్యమం. ప్రజల్లో యోగా పట్ల అవగాహన పెంచటం, ప్రతిరోజు యోగా చేయడాన్ని అలవాటు చేయడం దీని ముఖ్య ఉద్దేశం. చిన్నారులు, మహిళలు, యువత, వృద్ధులు అందరికీ అనుగుణంగా ఈ కార్యక్రమం రూపొందించబడింది. ప్రపంచవ్యాప్తంగా యోగా ప్రాముఖ్యత పెరుగుతుండగా మన రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి యోగా లాభాలను చేరవేయాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమం రూపొందించారు. గ్రామీణ ప్రాంతాల నుండి పట్టణాల వరకు ప్రతి ఒక్కరూ రోజు కొన్ని నిమిషాలు యోగాని భాగం చేసుకోవాలన్నదే ఈ ఉద్యమం యొక్క ముఖ్య ఉద్దేశం. యోగా కేవలం శారీరక వ్యాయామం మాత్రమే కాదు, ఇది సమతుల్యత, సామరస్యం, సమగ్ర సంక్షేమాన్ని ప్రోత్సహించే జీవనశైలి. నిత్యం యోగా చేయడం వల్ల శరీరం, మనస్సు, ఆత్మపై విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఆ ప్రయోజనాలలో కొన్నింటిని ఇక్కడ చూద్దాం. శారీరక సాగుదల సామర్థ్యం మరియు శరీర భంగిమ, నడక తీరు మెరుగుపడతాయి. కండరాలు మరియు కీళ్లు బలపడతాయి. రోగనిరోధక శక్తి మరియు జీర్ణక్రియ మెరుగవుతుంది. ఒత్తిడి మరియు ఆందోళన తగ్గుతాయి. దృష్టి మరియు శ్రద్ధ మెరుగుపడతాయి. నేర్చుకునే సామర్థ్యంతో పాటు ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. యోగా వ్యక్తిగతం నుండి సమాజం వరకు చూపే ప్రభావం ఏమిటో చూద్దాం. విద్యార్థులకు మెరుగైన చిత్తశుద్ధి, ఏకాగ్రత, ఒత్తిడిలోనూ ప్రశాంతంగా ఉండే శక్తిని ఇస్తుంది. అదేవిధంగా యువతకు మరియు పనిచేసే వారికి ఒత్తిడి తగ్గుతుంది, శక్తివంతమైన శరీరం, స్పష్టమైన ఆలోచనలు కలుగుతాయి. వృద్ధులకు కీళ్ల నొప్పులు తగ్గుతాయి, సౌకర్యంగా శ్వాస తీసుకోవచ్చు, మానసిక ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అదేవిధంగా మహిళలకు శరీర సౌష్ఠవం, మనశ్శాంతి, మంచి నిద్ర, హార్మోన్ల సమతుల్యత మెరుగవుతుంది. సమాజానికి ఆరోగ్యమే మహాభాగ్యం అనే భావనను పెంపొందిస్తూ మందులపై ఆధారపడే జీవన విధానాన్ని తగ్గిస్తుంది.
ఇక మన అంగన్వాడీకి వచ్చే పిల్లలు అంటే మూడు నుంచి ఆరు సంవత్సరాల పిల్లలలో కలిగే ప్రయోజనాలను చూద్దాం. పిల్లల అభివృద్ధి అంశాలు ఒక్కొక్కటిగా చూద్దాం. శారీరక అభివృద్ధి. శరీరం యొక్క సాగుదల, నిలబడే విధానం మెరుగవుతాయి. కండరాలు బలపడతాయి. శరీర నియంత్రణ, చురుకుదనం, సమతుల్యత పెరుగుతుంది. మేధాభివృద్ధి. శ్వాస నియంత్రణతో ఏకాగ్రత, ఆలోచనలలో స్పష్టత పెరుగుతుంది. సామాజిక భావోద్వేగాభివృద్ధి. కోపం, భయాలు తగ్గి మానసిక ప్రశాంతత కలుగుతుంది. కలిసి యోగా చేస్తున్నప్పుడు టీమ్ స్పిరిట్ పెరుగుతుంది. స్నేహశీలత మరియు ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. పాఠశాల సంసిద్ధతకు సంబంధించి శ్రద్ధగా వినడం, ఎక్కువసేపు కూర్చోవడం వంటి గుణాలు పెంపొందుతాయి. ముఖ్యమైన సూచనలు: పిల్లలకు బలవంతంగా ఏదీ చేయించొద్దు. ఆసక్తికరంగా పాటలతో ఒక ఆటలాగా చేయించాలి. పిల్లలు చేయగలిగే సులభమైన ఆసనాలకే పరిమితమవ్వాలి. ఇప్పుడు కొన్ని యోగాంధ్రాకి సంబంధించిన వీడియోలు, చిత్రాలు చూద్దాం. ఇంకెందుకు ఆలస్యం? ఈరోజు యోగా దినోత్సవాన్ని విజయవంతంగా జరుపుకొని ప్రతిరోజు కొంత సమయం పిల్లల చేత యోగా చేయించడానికి సమయాన్ని నిర్ధారించుకోండి. క్రమం తప్పకుండా యోగా చేయించండి. యోగా వల్ల కలిగే ప్రయోజనాలను పొందండి. Thank you.